హలో అండి, kadapa వైఎస్ఆర్ కుటుంబానికి అడ్డా.
నమస్తే అండి.
kadapa అసెంబ్లీ మాధవిరెడ్డి గారు టీడీపీ క్యాండిడేట్ 15,000 పైగా ఓట్లతో భారీ విజయాన్ని అందుకున్నారు. ఏంటి వైఎస్ఆర్ కుటుంబం పరువు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేతిలో పాయే అన్నట్టుగా అయిపోయింది. వైఎస్ఆర్ కుటుంబానికి ఇన్ని సంవత్సరాలుగా ఉన్న మొత్తం పరువు జగన్మోహన్ రెడ్డి చేతిలో సర్వనాశనం అయిపోయింది. kadapa లో టీడీపీ జెండా రెపరెపలాడింది ఈరోజు kadapa అసెంబ్లీలో. ఏం చెప్తారు?
ఒకటండి, మీరు అడుగుతూ ఉన్నారు, మనం ఒకటి kadapa లో తెలుగుదేశం జెండా అంటున్నారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట kadapa.
అవును,
1999లో మీరు తీసుకుంటే ఆ రోజు ఉమ్మడి kadapa జిల్లాలో 11 స్థానాలు ఉన్నాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ 9 స్థానాలు గెలిచింది. ఆ తర్వాత 2004 నుంచి అక్కడ ప్రజలు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని, అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి మా అనే భావంతో వాళ్ళు క్లీన్ స్వీప్ ఇచ్చేది ప్రతిసారి. మళ్ళీ 9 కానీ, అదేవిధంగా 10కి 10 కానీ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. కానీ Chandrababu నాయుడు గారు ఎప్పుడూ వాళ్ళకి అన్యాయం చేయలేదు, న్యాయమే చేస్తూ వచ్చాడు. ఈవెన్ 2014లో కూడా రాజశేఖర రెడ్డి కుటుంబానికి 9 స్థానాలు ఇచ్చి తెలుగుదేశం పార్టీకి ఒక స్థానం ఇచ్చినా కానీ ఆయన పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చి తన మంచితనాన్ని చూపించాడు. దాంతో అక్కడ ప్రజలేమంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చారు, 10కి 10 ఇచ్చారు. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏమీ చేయలేదు. మీరు ఒక్కసారి గమనించండి, జగన్మోహన్ రెడ్డి kadapa జిల్లాకు చేసింది ఏంటి? ఉక్కు కర్మాగారం అన్నాడు, కట్టలేదు. Chandrababu నాయుడు గారు శంకుస్థాపన చేసిన ఆ kadapa ఉక్కు కర్మాగారాన్ని కనీసం పట్టించుకోకుండా గాలికి వదిలేసి మళ్ళీ ఈయన 2 సార్లు ఇది శంకుస్థాపన చేశాడు, కానీ కనీసం పట్టించుకోలేదు. అదేవిధంగా kadapa జిల్లాలో సీనిగి పంటలు ఎక్కువ ఉంటాయండి. అక్కడ ఏమంటే కొంతమంది ప్రత్యర్థి కుటుంబాలని ఏం చేశాడు, నరికిచ్చేశాడు. ఏంటి ఆ చెట్లు, అక్కడ ఏంటంటే ఒక చెట్టు పెరగాలంటే ఎంత టైం పడుతుందో తెలుసు కదా. అలాంటి నరికిచ్చేసినప్పుడు ఏంటంటే తమ పార్టీ వాళ్ళు న్యూట్రల్ కూడా ఏమనుకున్నారు, రే ఈ రోజు ఇతను నరికిస్తా ఉన్నాడు రా, రేపు వాళ్ళు వచ్చి మనం కూడా నరికేస్తే పరిస్థితి ఏంట్రా అని వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు ప్రజలు. అదేవిధంగా వీళ్ళు ఉక్కు కర్మాగారం అని మన సెంటిమెంట్తో ఆడుకుంటున్నారు, కానీ మనకు న్యాయం చేసింది లేదురా, మన జిల్లాకి చెప్పుకోదగ్గ ఒక పరిశ్రమ అన్నది ఇచ్చారా, తండ్రి కొడుకులు ఇద్దరు ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల పై నుండి ఏమీ చేయలేదు కదా, అందుకని మనం ఏం చేద్దామంటే kadapa లో ఓడిద్దాం, బుద్ధి చెప్దాం. 20 ఏళ్ళు భరించాం, ఒక రోజుగా 2 రోజులు కాదు, 20 ఏళ్ళు భరించాం. 20 ఏళ్ళలో మనకి వీళ్ళు ఏం చేయలేదు, అందుకని మనం ఏం చేద్దామంటే మన ఓటుతో ఓడిద్దామని ఈరోజు kadapa లో వైఎస్ఆర్సీపీని ఓడించి తెలుగుదేశాన్ని గెలిపించారు. ఎందుకంటే ఇది Chandrababu నాయుడు గారి యొక్క మంచితనం. అదేవిధంగా kadapa రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు ఈరోజు kadapa కోట పైన తెలుగుదేశం జెండా ఎగరేశారు. ఖచ్చితంగా ఇది ఒక మార్పుకి నాంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి అయితే నా రాజకీయ జీవితం నేను పార్టీ శపథాలు చేశాడో అక్కడే తన రాజకీయ సమాధి కూడా ప్రజలు కట్టారని తెలుస్తూ ఉందండి క్లియర్ కట్గా.
kadapa లాంటి స్థానంలో ఇంత దమ్మున్న లీడరు మాధవిరెడ్డి గారు ఉండాల్సిన నాయకురాలు ఆవిడ.
తప్పకుండా అండి.
ఆవిడ గన్నవరం వచ్చి ఈ వంశీ, రౌడీ వంశీ, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, ఓడిపోయిన ఎమ్మెల్యే, అతను ఏదో పిచ్చి చేష్టలేస్తే గన్నవరం వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది ఆవిడ.
అంటే వాళ్ళు ధైర్యంగా ముందు నుంచి వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉన్నారు. ఎందుకంటే రెడ్డప్ప గారు శ్రీనివాసులు రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ మామగారు కావచ్చు, అదేవిధంగా ఎంతో ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, రాజకీయాలు కూడా ఉన్నతమైన విలువలతో చేసిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆమెకి ప్రజలకు ఏం కావాలో తెలుసు. ప్రజల్లో ఉండింది kadapa టౌన్ మొత్తం ఆమె తిరిగింది. అక్కడ ప్రజలకు ఒక భరోసానిచ్చింది. అక్కడ ఉండే మైనారిటీ సోదరులకు కూడా ఒక భరోసానిచ్చింది. అందరినీ కలుపుకొని పోయింది. ఈరోజు అఖండ విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీకి ఒక మంచి బహుమతినిచ్చింది. రేపు ఆమె kadapa జిల్లా నుంచి మంత్రిగా కూడా అయితే ఖచ్చితంగా బాగుంటుందని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అలాంటి వాళ్ళు క్యాబినెట్లో కూడా ఉండి రాష్ట్రంలో ఒక కీలకమైన బాధ్యతను కూడా నిర్వర్తించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక డైనమిక్ లేడీ, అలాంటి వ్యక్తులు అవసరం ఈరోజు రాష్ట్రానికి. ఖచ్చితంగా kadapa జిల్లాలో కూడా ఒక లీడ్ తీసుకొని ఈవెన్ pulivendula కు కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నా. ఈ ఎన్నో, ఎందుకంటే ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి వద్దు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం వద్దు అని చెప్పి ఈమెను గెలిపించింది. ఎందుకంటే వాళ్ళు మార్పు కోరుకున్నారు, ఏంటంటే అభివృద్ధి కోరుకుంటున్నారు, సంక్షేమం కోరుకుంటున్నారు, అదేవిధంగా వాళ్ళ చుట్టుపక్కల పరిశ్రమలు కోరుకుంటూ ఉన్నారు, ఉక్కు కర్మాగారం కోరుకుంటున్నారు. వీటన్నీ న్యాయం చేసే విధంగా రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి సహకారంతో kadapa అభివృద్ధి చెందాలి. 20 ఏళ్ళు kadapa వెనకబడిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ముందుకెళ్లాలని భావిస్తూ ఉన్నా.
గన్నవరం నడి రోడ్డు మీద నీ రౌడీ చేష్టలు, రౌడీ రాజకీయాలు మానుకోకపోతే నీ అంతు చూస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చెళ్ళారు ఆవిడ వంశీకి.
అదే అండి డేరింగ్ అండ్ డాషింగ్ అండి. ఎందుకంటే ఈరోజు ఇలాంటి వ్యక్తులు నేను ఎందుకంటే క్యాబినెట్లో ఉండాలి, Kadapa ని లీడ్ తీసుకోవాలని చెప్పింది. ఏంటంటే Kadapa లో రౌడీజం ఎక్కువ అంటారు కొంతమంది. ఆ రౌడీజాన్ని అణిచివేయాలంటే ఇలాంటి వ్యక్తులు ఉండాలి. ఖచ్చితంగా అక్కడ ఉండే అందరికీ న్యాయం చేయాలంటే వీళ్ళ వల్ల అవుతుందని నేను భావిస్తూ ఉన్నాను. లీడ్ తీసుకొని రాష్ట్రం మొత్తం మీద వీళ్ళంటూ వీళ్ళ బాధ్యతగా పనిచేస్తూ, అంటే ఇలాంటి రౌడీ ముఖాలను అణిచివేస్తూ, అదేవిధంగా ప్రజలందరికీ ఒక న్యాయం చేయాలని, అదేవిధంగా ఒక ఉన్నత విద్యావంతురాలు, చదువుకున్న వ్యక్తి కాబట్టి క్యాబినెట్లో ఉంటే ఈమె రేపు 10 మందికి మేలు చేయగలుగుతుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇలాంటి వ్యక్తులు అవసరం. రేపు ఖచ్చితంగా Kadapa లో గెలుపు అనేది ఒక చారిత్రాత్మకమైన గెలుపు. ఇది రేపటి భావితరాలకి భవిష్యత్తునిచ్చే గెలుపుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు మీకు ఒక సంఘటన చెప్పాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన తర్వాత Chandrababu నాయుడు గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. ఆ కేక్ కట్ చేసేది ఎవరితో కలిసి కట్ చేయించారంటే దేవాంశతో కలిసి కట్ చేయించారు. ఇప్పుడు మీరు ఒకటి గుర్తు చేసుకోండి, ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటాడు, నేను కష్టపడేది నా కోసం కాదు, నాకు కావాల్సినటువంటి ఉన్నాయి, నేను రేపటి మీ పిల్లల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం నేను కష్టపడుతున్నా అని. ఈరోజు చూస్తే దేవాంశతో కట్ చేయించాడంటే మీరు ఒకటి గుర్తు చేసుకోండి, ఆయన ఒకటే మెసేజ్ ఇస్తున్నాడు రాష్ట్రం మొత్తానికి, మీ పిల్లల భవిష్యత్తు మా బంగారు బాటలో పయనింపజేసేది నా బాధ్యత, ఎందుకంటే అది నా ఇంటి నుంచే మొదలు పెడుతున్నా అని. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు అని మొదలుపెట్టి తన ఇంటి నుంచే ఏ విధంగా అయితే మొదలుపెట్టాడో అదేవిధంగా ఈరోజు Chandrababu నాయుడు గారు కూడా రేపు ఇప్పుడు ఎవరైతే చిన్నపిల్లలు 10 ఏళ్ళు, 8 ఏళ్ళు, ఈ 15 ఏళ్ళ లోపల ఉన్నారు, ఈ పిల్లల భవిష్యత్తుకు నాది గ్యారంటీ, వీళ్ళ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా మారుస్తాను, నా మనవడు దేవాంశ్ నుంచే ఈ కార్యక్రమం మొదలు పెడుతూ ఉన్నానని వాళ్ళ నుంచే మొదలు పెట్టడం జరిగింది. నిజంగా ఈ గెలుపు అనేది రేపటి తరాల భవిష్యత్తుకి ఇస్తున్న
అంటే దేవాంశ్ గారిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారంటే మరో తరాన్ని కూడా అందించబోతున్నారా Chandrababu నాయుడు గారు లోకేష్ గారి తర్వాత?
అంటే అది అది వాళ్ళ ఆలోచనలు చాలా ఉంటాయి. చాలా సందర్భాల్లో కూడా అన్నారు, చాలా మంది కూడా అడిగారు ఏమనంటే దేవాంశని ఈ విధంగా పాలిటిక్స్లో అంటే అది అతని యొక్క ఇష్టం అని చెప్పి చెప్పారు. అది అతనికి ఇంకా వయసు ఉంది, ఎవరు వస్తారు ఎవరు రారు అనేది అది భవిష్యత్తులో తేలుతుంది. ఖచ్చితంగా ఆయన మెసేజ్ ఇవ్వడం ఏంటంటే రేపటి తరాల భవిష్యత్తుకి నాది గ్యారంటీ అన్నట్టు నా ఇంటి నుంచే నేను మొదలు పెడుతున్నా అన్నట్టుగా ఆయన ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది ఈరోజు దేవాంశ కట్ చేయించడం గురించి. అంటే రేపటి ఫ్యూచర్ జనరేషన్ భవిష్యత్తుకు కూడా నాది గ్యారంటీ, వీళ్ళ నుంచే వీళ్ళ కోసమే నేను పని చేస్తానని ఒక మెసేజ్ ఇచ్చారు.
ఓకే అండి, kadapa గడ్డ మీద తెలుగుదేశం జెండాని రెపరెపలాడించిన మాధవిరెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి.
నిజంగా
Thank you అండి.
thank you అండి, thank you అండి.